పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు ప్రజాగళం పేరిట ఈ నెల 5వ తేదీన ఏర్పాటు చేసిన మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు బహిరంగ సభను కూటమి నాయకులంతా కలిసి విజయవంతం చేయాలని పాలకొల్లు ఎమ్మెల్యే ఆ పార్టీ అభ్యర్థి నిమ్మల రామానాయుడు పిలుపునిచ్చారు. పాలకొల్లులో టీడీపీ, జనసేన, భాజపా ముఖ్య నాయకులతో నిర్వహించిన సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఈ ప్రభుత్వ పాలనలో రాష్ట్రం ఆర్థికంగా, రాజకీయంగా అన్ని రకాలుగా దివాలా తీసిందన్నారు. ఈ కార్యక్రమంలో తెదేపా, జనసేన, భాజపా నాయకులు పాల్గొన్నారు.
రేపు 5వ తేదీ శుక్రవారం పాలకొల్లులో మన జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి యొక్క ఎన్నికల ప్రచార నిమిత్తం పాలకొల్లులో రోడ్ షో మరియు బహిరంగ సభ నిమిత్తం ఇచ్చేస్తున్నారు. కాబట్టి ఆ పర్యటన కూడా ఎట్లా మనం విజయవంతం చేయడానికి ఏ రకంగా ముందుకెళ్ళాలనేటువంటి ఆలోచన కోసం ఈరోజు ఒక ఎమర్జెన్సీ మీటింగ్గా సమయం తక్కువగా ఉంది. 5వ తేదీని సార్ ఈవేళ ఉదయమే డిసైడ్ చేసుకుని వెను వెంటనే అందరికీ పిలిపించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలకు వెళ్తే గెలవలేమని ఆ ఉచ్చులో మన వాళ్ళు ఎవరు కూడా పడకుండా, ఎందుకంటే మన దగ్గర కూడా మరి హీరోలకి హీరోలకి మధ్య, పార్టీ నాయకులకి పార్టీ నాయకులకి మధ్య, కులాలకి కులాలకి మధ్య, మతాలకి మతాలకి మధ్య ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి విధంగా రేపు మనం ఎన్నికలు చూడబోతూ ఉంటాం. శ్రమని కష్టాన్ని నమ్ముకుని మనందరం కూడా పనిచేయాలి.